మెగా న్యూస్ కు స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
పడింది. ప్రజలంతా కూడా ఒక వ్యక్తిని నమ్మి పార్లమెంట్ సభ్యునిగా చేస్తే మరి ఆయన అందుబాటులో వారి యొక్క అవసరాలు తీర్చడానికి కానీ, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి కానీ అందుబాటులో లేకపోవడం వలన జరిగిన లోటుని మరి ఎన్నికల తర్వాత నేను పూర్తిగా భర్తీ చేసి ప్రజలందరికీ స్థానికంగా అందుబాటులో ఉంటాను. మరి గతంలో ఎవరు కూడా ఇక్కడ ఉన్న ఎంపీలు స్థానికంగా పూర్తిగా నివాసం ఉన్న వ్యక్తులు కాదు. మరి నన్ను ఎన్నుకున్న తర్వాత నేను భీమవరంలో నివాసం ఉంటూ నరసాపురం పార్లమెంట్ ప్రజలకి జిల్లా హెడ్ క్వార్టర్ అయిన భీమవరంలో అందుబాటులో ఉండడమే కాకుండా మరి నేను నాకున్న రాజకీయ అనుభవంతోనూ నాకున్న అవగాహనతోనూ కూడా ప్రతి విషయం మీద పూర్తిగా నా శాయశక్తిగా నా ఎఫర్ట్ని పెట్టి అన్ని విధాలా ప్రయత్నం చేసి నరసాపురం పార్లమెంట్ని ఇతర పార్లమెంట్ల కన్నా అగ్రస్థానంలో ఉంచడానికి నేను పూర్తిగా ప్రయత్నం చేస్తాను.
మేడం గారు, నర్సాపూర్ పార్లమెంట్ అంటే అత్యంత ధనికులు పోటీ చేశారు ఇప్పుడు వరకు అండి. అటువంటిది మీరు పోటీ చేస్తున్నారు. దీంట్లో ఫైనాన్షియల్గా ఎలా ఉంటుందండి?
గతంలో ఆర్థికంగా బలంగా ఉన్నవాళ్ళు మాత్రమే పోటీ చేయాలన్న ముద్ర ఈ నరసాపురం పార్లమెంట్కి ఉంది. మొట్టమొదటిసారిగా ఆర్థికంగా బలమే కాదు, జనబలం కూడా ఆర్థిక బలం కన్నా గొప్పది అన్నది ఈ ఎన్నికల్లో నిరూపణ అవుతుంది.
నరసాపురం పార్లమెంట్లో ప్రధానమైన సమస్య ఏదని గమనించారు మేడం గారు?
ఈ ఆక్వా హబ్ మంది ఇది. ఈ ఆక్వా పొల్యూషన్ మీద ఎక్సలెన్సీ గ్రాంట్స్ వాటిని పూర్తిగా గతంలో కొంతమంది ప్రపోజల్స్ పెట్టినప్పటికీ కూడా దాని మీద పూర్తి ఎఫర్ట్ని పెట్టి దాన్ని చివరి వరకు సఫలీకృతం అయ్యే విధంగా ఒకళ్ళు పట్టుకుని దాన్ని పని చేయించలేకపోయారన్నది నాకు కొంతవరకు అవగాహన ఉంది. దాని మీద పూర్తిగా నేను స్టడీ చేసి త్వరలో మీకు ఆ గ్రాంట్ ద్వారా ఇక్కడ ఎంతవరకు అయితే మనం ఎక్సలెన్సీ గ్రాంట్స్ని వాడుకుని మనం ఈ పొల్యూషన్ నుంచి దానికి ఎంతవరకు ప్రజలకి మేలు చేయగలము దాని మీద ఎక్కువ దృష్టి పెడతాం. అట్లాగే ఇంకా రైల్వే జోన్స్ వీటి గురించి చెప్పక్కర్లేదు. ఈ back water pollutions, salt waters గురించి కూడా కొంత అవగాహన ఉంది. కానీ పూర్తి అవగాహన లేనిదే పూర్తి వివరాలను మీకు ప్రత్యేకంగా ఒక మీటింగ్ పెట్టి మీకు తెలియజేస్తాను.
మేడం గారు, ఆక్వా పెంచుతున్నారు, బాగానే ఉంది. ఆక్వా హబ్ అంటున్నారు, ఆక్వా ఎక్స్పోర్ట్ వల్ల విదేశీ మార్పు ద్రవ్యం వస్తుంది అంటున్నారు, అంతా బాగుంది. తాగుటకు మంచినీళ్ళు లేకుండా పోయే పరిస్థితి ఏర్పడిందండి. పాలు కంటే నీళ్లు ఎక్కువ కొనుక్కునే పరిస్థితి ఇప్పుడు. దీనికి ఏమైనా ప్రత్యామ్నాయం ఆలోచిస్తారా?
దాని నుంచి కూడా మనకి ఇక్కడ ఇప్పుడు విద్యాశ్రమం నుంచి మనకి ఈ వాటర్ లైను ఇవన్నీ కూడా జల్ జీవన్ మిషన్ కింద దాన్ని చేయడం ఆల్రెడీ జరిగింది.
జల్ జీవన్, జల్ జీవన్.
కానీ దాన్ని పూర్తిగా కంప్లీట్ చేయడంలో ఈ ప్రజలందరికీ కూడా ఎప్పుడైతే ఈ ఫ్రెష్ వాటర్ని అందించడానికి ఆ పథకంలో పూర్తిగా ప్రయత్నం చేస్తాం, దాన్ని అందుబాటులోకి తీసుకొస్తాం.
సిద్ధాంతం ఎత్తిపోతలు ఒకటి ఉంది.
Okay.